Hi friends, I'm Leela Mohan పేజ్కి అయితే అందరికీ welcome అండి. ఈ రోజు అయితే డే థర్టీ త్రీ. ఈ థర్టీ త్రీ డేనా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసాం అనేది డీటెయిల్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనమైతే ప్రెసెంట్ విశాఖపట్నం అయితే ఉండడం జరిగిందండి. ఈ వారం అంతా కూడా కంప్లీట్ షూట్స్ నిమిత్తం అయితే రావడం జరిగింది. సో మార్నింగ్ అయితే లేచాను అనమాట. కళ్ళద్దాలు పెట్టుకొని పడుకున్నాను అనుకోకండి, ముందే లేచాను. తర్వాత వీడియో కోసం అని చెప్పేసి మళ్ళీ లేచాను. లేచిన తర్వాత ఒక లీటర్ వాటర్ ముగించామండి. వాటర్ తాగి మేము హోటల్ పైకి వచ్చి అయితే వర్కౌట్స్ చేశానండి. చాలా రోజులు అయిపోయింది వర్కౌట్స్ చేసి, ఒక త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ సన్ రైజ్ అయితే చూసారు కదండి, బ్యూటిఫుల్ ఉంది కదా. Jumping jacks, normal warm up exercises, అలాగే అబ్డామినల్ స్టమక్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చేశానండి. నాకు చాలా రిలీఫ్ అయితే అనిపించింది అనమాట ఇవాళ ఎక్సర్సైజ్ చేయడం. ప్లాంక్ అయితే వేసానండి. అలాగే కాసేపు కూర్చొని మెడిటేషన్ అయితే చేశాను అనమాట. బాగా చెమటలు పట్టేశాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా ఎన్హెచ్ కోసం అని చెప్పేసి హోటల్కి వచ్చాం. ఆయన అయితే దోశ రెండు ఇడ్లీ అయితే తెచ్చుకున్నాడు. ఈ రోజు ముప్పై మూడో రోజున మన ఫేస్ అయితే ఈ విధంగా ఉందండి. మెయిన్ ఏంటంటే ఈ డబల్ చీన్ అనేది ఏదైతే ఉందో అది లాగిందనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా ఫ్రెండ్ ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. షూట్ అయితే బయలుదేరనమాట. హోటల్ నుంచి కార్ అయితే బయటకు తీస్తున్నాము. ఈ మద్దిలపాలెం అయితే వెళ్తున్నాము. మా ఎన్హెచ్ మామ అయితే డ్రైవింగ్ డ్యూటీ ఎక్కేశాడు. ఇక సిటీ ట్రాఫిక్ లో అయితే మరి ఇలాగ కాదన్నమాట. రామా ట్యాక్స్ జంక్షన్ దగ్గర అయితే మరి ఎటు నుంచి ఎవరు వస్తారు ఎలాగొస్తారో తెలియదు. ఇక మన ఇండియన్ బ్రాండ్ అయినటువంటి హీరో మోటోకార్ప్ అయితే వెళ్ళడం జరిగింది. ప్రెసెంట్ హీరో మోటోకార్ప్ అవైలబుల్ ఉన్న బైక్స్ ఏంటి, వాటి యొక్క ప్రైస్ లిస్ట్ ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక వీడియో షూట్ చేసామండి. మనకి ఈ వీడియో షూటింగ్ కోసం అని చెప్పి సేల్స్ టీమ్ అయితే సపోర్ట్ చేశారనమాట. హీరోకి వెళ్ళేటప్పుడు ఒక ఫీల్ ఉంటుంది, ఎందుకని అంటే అవి బిల్డ్ క్వాలిటీ అయితే భలే ఉంటాయి. దట్టు మన ఇండియన్ బ్రాండ్ కదా. నాకైతే హీరోలో ముఖ్యంగా స్ప్లెండర్ ప్లస్ కానీ ఓజీ గ్లామర్ కానీ చాలా ఇష్టం. మీకే బండి ఇష్టం కామెంట్ చేయండి. ఇక ఆ షూట్ ముగించుకున్న తర్వాత అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో లాంచ్ అయిన హీరో గ్లామర్ ఎక్స్ షూట్ అయితే చేసాం అనమాట. ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మొట్టమొదటి cruise control ride by wire technology వచ్చినటువంటి బండి. బాగుంది, బిల్డ్ క్వాలిటీ గట్రా అంతా సూపర్ ఉంది బండి. మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. బండి లుక్స్ కూడా అదిరిపోయింది. ఈ మధ్య ఎక్కువ మంది తీసారు దీన్ని. ఇక మధ్యాహ్నం లంచ్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి బిర్యానీ అయితే తీసుకున్నాను అనమాట. దాని మీద కొంచెం కర్డ్ రైస్ అయితే తిన్నాను. మధ్యాహ్నం ఫుడ్ అయితే హెవీ అయిపోయింది. దానికి నేను ఏం చేశాను చెప్తాను. తర్వాత చిన్న ఉసిరికాయ అయితే తీసుకోవడం జరిగిందండి. ఈవినింగ్ అయితే నాలుగు అడుగులు అటు ఇటు తిరిగాము వైజాగ్ లోన. తిరిగిన డీమార్ట్ అయితే వెళ్ళామండి. డీమార్ట్ లో బట్టల విభాగంలో అయితే ఒకసారి మొత్తం రెక్కీ చేస్తా ఉంటాం. తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా ఈ టూల్ అయితే మనకి ఆటోమొబైల్ సెక్టర్ లో ఏది ఎక్కడ కనిపించినా అక్కడైతే మున్సిపాలిటీ ఎద్దు చెత్త బండి చూస్తే ఎలాగ ఆగిపోతాం, మనం అలా ఆగిపోతాం అనమాట. ఇంకా డీమార్ట్ లోనే పాప్కార్న్ అయితే తీసుకున్నాం. ఈ రోజు మన నైట్ డిన్నర్ ఇదేనమాట. మధ్యాహ్నం లంచ్ హెవీ అయ్యింది కాబట్టి నైట్ డిన్నర్ అయితే తీసుకోవట్లేదు. మన పొట్ట అడిగితే ఆకలేసిందంటే ఫుడ్ తీసుకోని, నాకు ఆకలి లేనప్పుడు ఎందుకు ఫుడ్ లోపలేయడం అనే ఉద్దేశంతో అయితే మనకి ఏం తీసుకోలేదు. వాటర్ అయితే బేభత్సం తాగాం ఈ రోజు. ఇది గైస్ ఈ విధంగా అయితే మన డే థర్టీ త్రీ అయితే ఎండ్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి, పేజ్ అయితే ఫాలో అవ్వండి. అందరూ నమస్కారం, thank you.